ఈరోజు స్థానిక త్యాగరాజ వీధిలోని శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో రెడ్డి సంస్థ ఆధ్వర్యంలో ఇన్నర్ వీల్ మరియు ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో 37 మంది పేద వికలాంగులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా డాక్టర్ రోహిణమ్మ 5,000 రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ రోహిణమ్మ గారు అందజేసి దివ్యాంగులకి ఫలసరుకులు అందజేశారు. ఇంకా ఆంధ్ర మహిళా మండలి కార్యదర్శి విష్ణు వందన, ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ తనూజ శశిరేఖ, ఇంకా రెడ్ సంస్థ సభ్యులు జానా సుధీర్, పల్లం వెంకటేశ్వర్లు, వేదురు శ్రీనివాసాచారి పాల్గొన్నారు.
ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ రెడ్ సంస్థ ఆధ్వర్యంలో పలసరుకులు దివ్యాంగులకు ఇస్తున్నాము. ఇది గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ నెల రోహిణి మేడం వాళ్ళ వివాహ దినోత్సవం జూన్ 23వ తేదీ. ఆ సందర్భంగా మేడం ఈ కార్యక్రమానికి సహాయం చేస్తున్నారు. మేడంకి సార్కి ఆయురారోగ్యాలు ప్రసాదించి దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం
ఈరోజు వీరభద్రస్వామి గుడిలో దివ్యాంగులకు పలసరుకులు పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మా సభ్యులందరి సహకారంతో మేము ప్రతి నెల ఇక్కడ వీళ్ళకి ఇచ్చేదానికి చాలా వరకు ప్రతి ఒక్క కొంతమంది పర్మనెంట్ మెంబర్స్ ఉన్నారు ప్రతి ఒక్కొక్క నెలకి. అట్లాగే జూన్లో ప్రతి సంవత్సరం నేను ఇట్లాగే కొంతమంది ఒక 5-6 నెలలకి ప్రతి సంవత్సరం వాళ్లే స్పాన్సర్ చేస్తున్నారు. మిగతా రోజుల్లో కూడా మా వాళ్ళు ఒకరిద్దరు కలుసుకొని కూడా దీన్ని నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కూడా ఈ సుధీర్ వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము. మా సభ్యులందరి సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది.
Education for disabled.
రెడ్ సంస్థ ఆధ్వర్యంలో నిర్విరామంగా జరుగుతున్నటువంటి ఈ పలసరుకుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కూడా స్థానిక వీరభద్ర స్వామి దేవస్థానంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు దాతగా డాక్టర్ రోహిణమ్మ గారు వారి వివాహ దినోత్సవ సందర్భంగా ఈ నెలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున వారికి ముందస్తుగా వివాహ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నటువంటి దివ్యాంగులు కూడా ముందు వారు ఎంతోమంది ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడాలని, అలాగే మా సహకరిస్తున్నటువంటి ఇన్నర్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి సభ్యులందరికీ కూడా మరోమారు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.